రిలయన్స్ జియో తన వినియోగదారుల కోసం ప్రత్యేక ఆఫర్లను తీసుకొస్తోంది. కొద్ది రోజుల్లో నూతన సంవత్సరంలోకి అడుగుపెడుతున్న వేళ ఇప్పటి నుంచే ప్రత్యేక రీఛార్జ్ ప్లాన్లను తీసుకొస్తోంది. జియో తన వినియోగదారుల కోసం ప్రత్యేకమైన న్యూ ఇయర్ welcome plan 2025ను ఆవిష్కరించింది. డిసెంబర్ 11, 2024 నుండి జనవరి 11, 2025 వరకు రీఛార్జ్ కోసం అందుబాటులో ఉండే ఈ ప్లాన్ వినియోగదారులకు భారీగా సేవింగ్స్, అదనపు ప్రయోజనాల్ని అందిస్తోంది. 2025 ధరతో అందించే ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ 5G access, 200 రోజుల వ్యాలిడిటీ, రోజుకు 2.5 GB డేటాతో మొత్తం 500 GB 4G డేటాను అందిస్తోంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్తో పాటు అన్లిమిటెడ్ ఎస్ఎంఎస్లు కూడా చేసుకోవచ్చు. పార్ట్నర్ కూపన్ల రూపంలో 2150 విలువైన అదనపు ప్రయోజనాలు ఇందులో ఉంటాయి. ఈ ప్లాన్ నెలవారీ 349 ప్యాకేజ్తో పోలిస్తే 468 పొదుపు చేసుకోవచ్చు. 2025 రూపాయల ప్లాన్ను తీసుకునే వినియోగదారులు ప్రత్యేక ఆఫర్లుగా 500 రూపాయల ఏజియో కూపన్ను కనిష్ట కొనుగోలు 2500 లేదా అంతకంటే ఎక్కువ కొనుగోలుపై ఉపయోగించవచ్చు. స్విగ్గీపై 150 రూపాయల తగ్గింపు పొందవచ్చు. అయితే కనిష్ట ఆర్డర్ 499పై ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఏజ్ my ట్రిప్పై 1500 రూపాయల తగ్గింపు లభిస్తుంది. మొబైల్ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా ఫ్లైట్ బుకింగ్ చేసుకునే వారికి ఇది వర్తిస్తుంది. ఈ ఆఫర్ పరిమిత కాలానికి అందుబాటులో ఉంది. డిసెంబర్ 11, 2024 నుండి జనవరి 11, 2025 వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. వినియోగదారులు జియో వెబ్సైట్, యాప్ లేదా ఆథరైజ్డ్ రిటైలర్ల ద్వారా రీఛార్జ్ చేయవచ్చు.